అందులో వాడికి ఎందుకు లేని వదిలేసా ఆ సినిమా వరకు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వీడు ఇదే పరిస్థితి ఇందులో. ఏరా
ఈసారి నేను హ్యాండిల్ చేస్తాను.
మీరు హ్యాండిల్ చేశారా? ఆహా, ఏంట్రా అక్కడ కూడా ఇదేనా?
మంగపతి టూ సార్. లే లేదు సార్, అదేం లేదు సార్.
ఏంటి మరి
అంటే ఏం లేదు సార్, ఒక ముగ్గురు పిల్లలు ఒక్కొక్క ఏరియా నుండి
నువ్వు పిల్లాడివేంట్రా? పిల్లలు అంటే పద్ధతిగా చదువుకుంటారా?
అది చదువుకోవడానికి వెళ్ళిపోయాను సార్, మీరు కొట్టారనేసి. court క్లైమాక్స్లో వెళ్ళాను కదా సార్, ఏరికే వెళ్ళింది. అర్జున్ ఇమ్రాన్ రాజు, ఏఐఆర్ సార్, అదే సార్ ఏఐఆర్.
వాళ్ళు చెప్తారులే నీ సంగతి చెప్పు.
సో
అదే అది నాకు అర్థమైంది, గాలినా కొడుకులని అర్థమైంది. చెప్పు ఏంటి ఇందులో నీ పొజిషన్ ఏంటి, నీ పరిస్థితి ఏంటి?
పరిస్థితి ఏం లేదు సార్, అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో నుండి వచ్చిన ఒక అర్జున్ లాంటి క్యారెక్టర్ సార్. అర్జున్ అనే ఒక క్యారెక్టర్ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుండి వస్తాడు సార్. వీడి అంబిషన్ ఏంటంటే టెన్త్ క్లాస్ నుండి ఒక అమ్మాయిని ఇష్టపడతాడు, వీడికంటే ఒక క్రష్ ఉంటుంది అనమాట సార్.
మారవా వేరా, నువ్వు మారవా? తన్నాల్సిందేనా నిన్ను?
సో నాకంటే ఒక క్రష్ ఉంటుంది. వీడి మైండ్ సెట్ ఏంటంటే సార్, అంటే నా క్రష్ ఎక్కడ ఎక్కడ జాయిన్ అయితే, ఏ కాలేజ్లో జాయిన్ అయితే నేను అక్కడే జాయిన్ అవ్వాలనేసి, ఆ అమ్మాయి ఎక్కడ చేరితే అక్కడ చేరాలనే అంబిషన్.
ఆ అమ్మాయి ఎక్కడ చేరితే అక్కడ. నీ దరిద్రానికి అమ్మాయి బాగా చదువుకునే దాంట్లో జాయిన్ అయింది.
సో దాని తర్వాత జరిగే కాన్ఫ్లిక్ట్ నా నా క్యారెక్టర్ ఆర్క్లో ఉంటుంది సార్. సార్
అవునరా, ఆటోలో వాడెవడో ఆడు ఆటో డ్రైవర్, ఆడి పని ఆడు చేసుకుంటున్నాడు. ఆయన ఏంట్రా గోగుతున్నాను అన్నా, నువ్వు ఆటోనే కత్తలేదు, ఇంతమంది ఇంటర్మీడియట్ అమ్మాయిలు ఎలా పడుతున్నారన్నా నీకు?
అంటే సార్ యాక్చువల్లీ ఆ త్రూ అవుట్ సీన్ చూస్తే లేదు సార్, అలాంటి ఐడియాలు ఏం లేదు సార్.
ఆటో వేద్దాం అనుకున్నావు నువ్వు కూడా? మరి ఎందుకు అడిగావు?
అంటే నేనేదో కంగారులో ఆడ ఆడ ఆటో ఎక్కుతాను సార్. అతను ఆటో ఎక్కితే సడన్గా ఉంటాయి కదా సార్, అంటే వైజాగ్లో మనం చాలా చూసాను, అంటే నేను చూసాను సార్ పర్సనల్లీ వైజాగ్లో సార్.
వైజాగ్ ఏంట్రా, నువ్వు ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ జిల్లాల్లో ఏ టౌన్లో పట్టినా షేర్ ఆటోలో పట్టితే ఎవడ పట్టినా ఇదే కథ ఉంటుందిరా.
సార్ అంటే సార్ అదే డెక్కులు పెట్టుకొని ఒక అమ్మాయి ఎక్కితే ఇంకెవరు ఎక్కించుకునే వాళ్ళు కాదంట ఆ ఆటోలో. సో అలాంటి ఒక అమ్మాయిని ఎక్కించుకునే వాళ్ళు.
ఓన్లీ అమ్మాయిల్ని ఎక్కించుకునేవాళ్ళు. అది
సో అలాగే ఒక ఆటో వెళ్తూ ఉంటుంది, నేను ఏదో కంగారులో ఆటో ఆపుతాను. సో ఆ సీక్వెన్స్ ఏదైతే జరుగుతుందో అప్పుడు అడుగుతాను అనమాట, ఏంటన్నా అన్న అదే అదే సార్ ఆటోలో వెళ్తున్నప్పుడు ఆ సీక్వెన్స్లో అంటే సార్ మళ్ళీ ఏది చెప్తే ఏది లీక్ అయిపోద్ది అన్న భయంతో,
డైలాగ్ దొబ్బింది, ప్రాంప్టింగ్ కావాలి, ఇది వంక, ఇది వంక.
ఏది చెప్తే ఏదో లీక్ అయిపోద్ది కదన్న. సో సూపర్.
ఏందన్నా అది ఏదో అంటే జీవన్ పేరు మీద ఏదో రాశారు, ఏంటది?
Jeevan scenes, Jeevan scenes sir.
Jeevan scenes. ఆహా, జాన్సన్ లాగనా?
అంటే ఆ ట్వెల్వ్ టు థర్టీన్ మధ్యలో జరిగే, అంటే నాకు సందీప్ అన్న సందీప్ అన్న కానీ జోసఫ్ అన్న కానీ చెప్పే, అంటే నేను హాస్టల్కి ఎప్పుడు వెళ్ళలేదు సార్. సో అన్న వాళ్ళు చెప్పే ఆ ఇన్పుట్సే నేను ఇంకా ఫుల్ నేర్చుకోవడానికి ఇదైంది సార్. అంటే ఎలా అంటే ఆ హాస్టల్లో జరిగే ఉంటాయి కదా సార్ ఇంకా అన్ని ఆ BLUEFILMS కోసం, అదే సార్ BLUEFILMS కోసం మన వాళ్ళంతా ఒక్కొక్క రూమ్కి బుక్కులు ఇచ్చుకొని బుక్కుల్లో ఫోన్లు పెట్టి ఆ ఏ అయితే అప్పుడు నాస్టాలజిక్
అదే ఏముంటాయి ఏముంటాయి
తెలియకుండా దాచిపెట్టి ఫోన్.
ఉన్నాయో అలాంటివన్నీ సార్ నాకు తెలియదు సార్.
అప్పుడు మాకు లేవురా ఇవన్నీ.
అయితే నాకు అస్సలు తెలియదు సార్.
మరి అప్పుడు నేను నువ్వెలా కన్ఫర్మ్ చేస్తావు?
అంటే
అదే సార్ అన్నీ వాళ్ళు చెప్తుంటే మాకు తెలుసు సార్, మాకు అసలు ఐడియా లేదు.
అప్పట్లో ఏముండే, క్యాసెట్లు ఉండేవి, సీడీలు ఉండేవి, ఫోన్లు ఏమి లేవే.
అదే సార్ అందులో ఆ పేర్లు ఏవైతే ఉన్నాయో మెమరీ కార్డు సార్
ఫోన్
అంటే ఇది టూ థౌజండ్ ట్వెల్వ్ కదా సార్, అంటే అన్నయ్య వాళ్ళ దాంట్లో
ట్వెల్వ్ కదా sir, twelve to thirteen.
మీ అదేలే.
సో అలా ఇవ్వడం వల్ల అలా ఒకరోజు ఇన్ఛార్జ్కి అలా దొరకడం జరుగుతుంది.
ఓకే,
ఆ సీక్వెన్స్ కూడా చాలా బాగుంటుంది సార్.
మిమ్మల్ని కొట్టేసి అతను చూసుకుంటుంటాడా? ఇదే జరుగుతుందిరా ఎక్కడైనా, ఇదే ఎక్కడైనా ఇదే ఉంటుంది. కెమిస్ట్రీరా?
సరే సార్
ఆ కెమిస్ట్రీ కాదు రోయ్,
సొల్యూషన్ కలపడం ఇది కానీ
అంతే సార్. అంటే చాలా
మొత్తం ఏదైనా పులిహోర కలపడం ఉందంటావు. ఆ ఒక్క దాంట్లోనే పులిహోర కలపడానికి ఉంది మనకి, అంతే.
సి కేఎంఎన్ ఫోర్ సిఓ టూ రెండు కలిపితే పొగలు వస్తాయి, ఇవన్నీ తెలుసు సార్ అంతే.
పోగాలి సార్.
పగలో మనం ఏమైనా చేయొచ్చు, అంతేగా, ఎవరికి కనపడదు. నాకు తెలిసి ఈ ఎయిర్ అనే ఈ సిరీస్లో మాత్రం ఖచ్చితంగా చాలా విషయాల్లో చెప్పకనే మెసేజ్, మంచి మెసేజ్ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా దీంట్లో.
యా సార్, అదే ఉంది సార్. అంటే సార్ మేము ఇందులో కన్వే చేసింది ఏంటంటే, చెప్పింది కాదు, అంటే జనరల్గా చెప్తే మెసేజ్ అయిపోతుంది కదా, కన్వే
హండ్రెడ్ పర్సెంట్
అంటే under current message
చేసింది ఏంటంటే sir under current ఒక్కటే సార్, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ నువ్వు బాగా చదివావా చదవలేదని కాకుండా ఒక లైఫ్ చూసేది ఉంటుంది కదా సార్. ఒక పదిహేడు ఒక పదహారు పదిహేడు టైంలో ఒక ఒక లైఫ్ చూస్తాం కదా, ఒక డిసిప్లిన్ అంటే బాడీ రెడీ చేసేస్తుంది.
పదిహేను నుంచి పదిహేడు వరకు. ఎస్,
నువ్వు తర్వాత నువ్వు ఎంత గొప్పవాడివవు ఎంత ఏమవుతావో తెలియదు, కానీ ఓ పద్దెనిమిది గంటలు పనిచేయడానికి రెడీ అవ్వు అని చెప్పేసి తెలియకుండా బాడీ రెడీ రెడీ అవుతుంది ఒక పద్దెనిమిది గంటలు పనిచేయడానికి. అలాగా ఒక ఇంటర్మీడియట్ ఆ జర్నీ దాంట్లోనే ఆ మెమరీస్ బిల్డ్ చేసుకోవటం కానీ ఫ్రెండ్స్ రావటం కానీ ఇది మెయిన్, ఇందుకనే చదవాలి ఇంటర్మీడియట్ అని చెప్పింది సార్ అది.
నిజం. ఓకే, డెఫినెట్గా అండి.
ఇర్రెస్పెక్టివ్ ఆఫ్
నువ్వు నాలుగు గోడల మధ్య పొద్దాకల చదువు చదువు అనే దానికన్నా కూడా డెఫినెట్గా దాని అది మాత్రం నిజం. కాలేజ్ లైఫ్ అనేది మళ్ళీ మళ్ళీ రాదు. ఈ సిరీస్ మీద ప్రజల్లో మీకు ఎటువంటి స్పందన రావచ్చని మీరు అనుకుంటున్నారు? సహజంగా ఒక డైరెక్టరు, ఓకే, ఈవెందో మీరు ప్రొడక్షన్ అయినా కూడా ఒక డైరెక్టర్ ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది నిజంగా ప్రజల నుంచి ఎలాంటిది రావచ్చు అని. రెండు ఉంటాయండి. ఒకటి బయటికి చెప్పేది, అంటే ఓరల్గా ఒక మాట అంటాం సహజంగా, సబ్కాన్షియస్లో చెప్పకుండా ఒకటి ఉంటుంది, ఇలా కూడా జరగవచ్చు అని.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్
అలాంటిది ఏమన్నా మీకు?
అదే సార్, ఆ ప్రెషర్ తగ్గించే విషయమే సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఒకటి ఏంటంటే మనకి సిరీస్లో ఎక్కడ వాళ్ళ పేరెంట్స్ పిల్లలు ఇబ్బంది పడుతున్నారని తెలుసుకోరు, వీళ్ళు కూడా వీళ్ళు ఇంత ప్రెషర్కి లోనవుతున్నారని గురవరు. కానీ బయట నుంచి చూసేవాళ్ళకి మాత్రం అరే ఇది అన్యాయం రా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది.
అదే కదా ఇప్పుడు మనం నేను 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 మాట్లాడుతున్నా అంటే బయట చూస్తున్నా కదా పిల్లల్ని, ఎంత మానుషం ఎంత మానుషం అని అనిపిస్తూ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ Exactly sir. ఇప్పుడు మన మన దానివల్ల ఏంటంటే వాళ్ళ పిల్లలు ఇంటర్లో చదివిన తర్వాతే తెలుసుకోవాల్సిన అవసరం లేదు, ఇది చూసిన తర్వాత ఖచ్చితంగా తెలుసుకుంటారు ఎంత ప్రెషర్ ఉంటుంది లోపల, వాళ్ళు ఎంత.
కానీ ప్రాబ్లం ఏంటో తెలుసా, కొంతమంది ఇలాంటివి చూపించరు, తల్లిదండ్రులు చూపించరు, కానీ చూస్తారు వాళ్ళు, వాళ్ళకి తెలియట్లేదు. దాచిపెడితే ఎక్కువ చూస్తారు, వదిలేస్తే చూడరు.
అదే
మంచి వీళ్ళు కరెక్ట్గానే కొడుతున్నారు, నైంటీస్ అని కొట్టారు దెబ్బ, దాని తర్వాత నైంటీస్ తర్వాత ఇంటర్మీడియట్ అని కొడుతున్నారు.
అదే
మరి ఖచ్చితంగా పెద్ద సక్సెస్ అవుతురు, అనుమానం ఏం లేదు.
Thank you sir, thank you sir, thank you sir, thank you sir.
Roshan, all the best. ఖచ్చితంగా నేను చెప్తున్నాను కదా, ఈటీవీ యాక్సెప్ట్ చేయడానికి చాలా సతాయిస్తారు వాళ్ళు కంటెంట్ని. హండ్రెడ్ పర్సెంట్ చేయాలి, లేకపోతే కాంపిటేటివ్ కదా ఈ పైగా అదే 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 ఏ సరే మీరు చెప్పండి రా, మీరు చెప్పండి, మీరు చెప్పండి రా.
Sir all thanks goes to him sir. ఎందుకు
సో తను Sandeep Raj ఉన్నారంటే ఖచ్చితంగా కంటెంట్ లేకుండా వెళ్ళడు. సో తనకి నేనేమంటానంటే ఆపర్చునిటీస్ కన్నా తనకి రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఒక ప్రతిష్టాత్మకమైన జాతీయ స్థాయి అవార్డు అందుకున్నాడంటే ఆ వ్యక్తికి చాలా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. తను తీసే ప్రతి కంటెంట్ కూడా టువర్డ్స్ అకౌంటబిలిటీ ఉంటుంది సొసైటీకి. సో డెఫినెట్గా ఆయన విషయంలో మాకు ఎటువంటి డౌటు లేదు, మీ విషయంలోనే డౌటు, అది కూడా పోయింది.
జూలై థర్డ్ క్లియర్ అయిపోతుంది.
సరదా సరదాగా నాన్న, డెఫినెట్గా ఈటీవీ నుంచి వచ్చే ఈ కంటెంట్ నెక్స్ట్ లెవెల్ కంటెంట్ ఉంటుంది అంతా కూడా. పైగా మనం డైరెక్టర్ గారి గురించి చూసారా, ఎవడుంటే వాడి గురించే మాడతారా.
డైరెక్టర్ గురించి.
సందీప్ అన్న సందీప్ అంటే డైరెక్టర్ ఏం చేయలే ఈ సినిమాలో. ఏమండి డైరెక్టర్ గారు, ఈ ఎయిర్నా బిడ్డలు ఏంటి చూశారు కదా మీరు, డైరెక్టర్ గురించి ఒక్క మాట చెప్పలే వీళ్ళు. నేను అప్పటి నుంచి చూస్తున్నా.
సార్ మాకు స్కోపే
ఏమండి, నేను ఏ సినిమా చేసినా నా డైరెక్టర్ లేకపోయినా సరే నేను డైరెక్టరే సినిమా అని చెప్తా. కానీ ఈ నా కొడుకులు ఈయన ఇంకా పెద్ద సినిమా చేస్తున్నాడు కదా, నెక్స్ట్ సినిమా కోసం నెక్స్ట్ సినిమా కోసం నెక్స్ట్ సినిమా కోసం ఈయన గురించి మాట్లాడుతున్నారు.
సార్ నాకు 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 వన్ మినిట్ టైం ఇస్తే నేను అందరికి కవర్ చేస్తాను
కానీ పాపం వీళ్ళకి వేషాలు ఇచ్చి వాటిని
సార్. అదే ఒక వన్ మినిట్.